హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ Chirala జాండ్రపేట నుంచి అండి. మనము ఈరోజు వీడియోలో ఈ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నామండి. చాలా మంది అడుగుతున్నారండి డ్రెస్ మెటీరియల్ చేయమని. అందువల్ల ఈరోజు ఫస్ట్ టైం మనం ట్రై చేస్తున్నామండి. ప్యూర్ హ్యాండ్లూము కాటన్ క్లాత్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ కొన్ని డిజైన్స్ జాకార్డు వర్క్, మూడు రకాల డిజైన్స్ చేయించామండి. ఆ మూడు రకాలు కూడా ఈరోజు చూపిస్తామండి. అన్నిటికీ కూడా మీకు దసరా సందర్భంగా 20% ఆఫర్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇది మాత్రం సన్నీ హ్యాండ్మేడ్స్ దగ్గర నుంచి మీకు ఎక్స్ట్రాగా అందేటువంటి గిఫ్ట్ అండి. ఈరోజు డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని వీడియో నా వాయిస్ ఓవర్ ఉంటుందండి. బ్యాక్న మా స్టాఫ్ చూపిస్తారండి డ్రెస్ మెటీరియల్. ఈరోజు మీకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి డ్రెస్ సెట్స్. మొత్తం ఒక 20 సెట్ల వరకు చూపిస్తున్నాము. చూడండి, చూసిన తర్వాత మాట్లాడదాం మళ్ళీ.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ నుంచి అండి. మాది జాండ్రపేట Chirala నుంచి అండి.
ఇవి ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ టాప్స్ అండి. ఇవి 2.5 మీటర్ ఉంటుందండి క్లాత్, ఎంబ్రాయిడరీ వర్క్. ఈ ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇది స్మాల్ ఎంబ్రాయిడరీ అండి. ఇంకా బిగ్ డిజైన్ కూడా ఉంది. ఇది స్మాల్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. పైన వచ్చేటప్పటికి డాలర్ బుట్ట వస్తుంది. కింద వచ్చేటప్పటికి విలేజ్ గర్ల్స్ ఉంటారండి దీనికి. ఇది 2.5 మీటర్ ఉంటుందండి. ఈ టాప్కి మీకు చున్నీ ఇస్తున్నామండి. చున్నీ చూడండి అండి. ఇది ప్యూర్ కాటను కలంకారీ ప్రింట్ చున్నీ అండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉందండి. అదండి చున్నీ, చాలా బాగుంటుందండి చున్నీ చూడండి. 2.5 ఇంచు చున్నీ ఉంటుంది దగ్గర దగ్గరగా మీకు. చాలా బాగుంటుందండి. ఇది కూడా బోర్డర్ తోటి వీవ్ చేసింది చున్నీ. ఇది కూడా 2.5 మీటర్ ఉంటుందండి. ఈ రెండు కలిపి సెట్ మీకు 650 రూపాయలు అండి యాక్చువల్ ప్రైస్. ఇప్పుడు ఏంటంటే మనం 20% లెస్ తోటి ఇస్తున్నామండి మీకు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. Top plus embroidery top plus Kalamkari chunni అండి. ఈ రెండు కలిపి మీకు 650 రూపాయలకి ఇస్తున్నామండి. దీనిలోనే కొన్ని కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ సేమ్ డిజైన్ ఉంటుంది. విలేజ్ గర్ల్స్ డిజైన్, చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. పైన వచ్చేటప్పటికి బుట్టా వర్క్ ఉంటుంది. కిందేమో 1 inch sorry 12 inch embroidery work అండి, విలేజ్ గర్ల్స్. దీనికి వచ్చేటప్పటికి మీకు కలంకారీ టాపే వస్తుందండి దీనికి కూడా.
దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు బ్లూ కలర్ బార్డర్ తోటి వస్తుందండి. చున్నీ చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్వాలిటీ. కలంకారీ అండి, ప్యూర్ కలంకారీ, ప్యూర్ కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ కలంకారీ చున్నీ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ రెండు పేరు ఒక పేరు అండి, అంటే మ్యాచింగ్ కలర్ తోటి ఇచ్చాము. అంటే అక్కడ విలేజ్ గర్ల్స్కి బ్లూ కలర్ ఉంది కాబట్టి మనం బ్లూ కలరు చున్నీ ఇచ్చామండి. దీని కాస్ట్ కూడా 650 రూపాయలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలరు టాప్ అండి, గోధుమ కలర్ టాప్ అండి, స్నఫ్ కలరు. ఇది సెంట్రల్ ప్యానల్ డిజైన్ అండి. ఇది సెంట్రల్ ప్యానల్ డిజైన్ అనమాట. సో అటు ఇటు మీకు బుట్టీస్ వస్తాయండి, నీట్గా ఉంటాయి బుట్టీస్. ఈ టాప్కి ఈ చున్నీ వస్తుందండి. ఇది కలంకారీ చున్నీ అండి. ఈ డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మ్యాచింగ్ అయ్యేలాగా రెడ్ కలర్ బార్డర్ తోటి ఇచ్చామండి దీన్ని. చాలా బాగుంటుందండి చున్నీ కాంబినేషన్. చున్నీ ప్లస్ టాప్ రెండు కలిపి సెట్ అండి ఇవి. ఈ సెట్ కేవలం మీకు 650 రూపాయలకి ఇస్తున్నాము. Plus free shipping plus 20% discount plus free shipping ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక మోడల్ టాప్ అండి. చూడండి ఎంత బాగుందో బార్డర్ డిజైన్, రాధాకృష్ణులు డిజైన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పైన బుట్టాస్ వచ్చేటప్పటికి మీకు లేడీ బుట్టాలు వస్తాయండి. ఎంబ్రాయిడరీ వర్క్ లేడీ బుట్టాలు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. దీనికి ఈ టాప్కి వచ్చేటప్పటికి మీకు ఈ చున్నీ వస్తుందండి. బ్లూ కలర్ బార్డర్ తోటి ఉండే చున్నీ వస్తుంది. ప్రతి డ్రెస్ కూడా చున్నీ ఇస్తామండి. ఈ సెట్ ధర అంటే ఈ మిడిల్ అంటే ఇది మీడియంగా ఉంది కాబట్టి సైజు, ఈ సెట్ ధర 650 రూపాయలు అండి రిటైల్ ప్రైస్. అది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి. మనం దాని మీద 20% డిస్కౌంట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి దసరా సందర్భంగా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక రకమైన డిజైన్ అండి. కాకపోతే క్లాత్ వచ్చేటప్పటికి స్మితానేనండి. ఇది కూడా స్మితా కలర్ డిజైన్ ఏనండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. డాన్సింగ్ గర్ల్ చెట్టు పక్కన డ్యాన్స్ చేస్తున్నట్టు, చిన్న లేడీ బొమ్మలు, బుట్ట అంతా కూడా లేడీ డిజైన్స్ అండి. లేడీ బొమ్మలు చాలా బాగా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్. రెడ్ అండ్ ఎల్లో తోటి బ్యూటిఫుల్ కాంబినేషన్ టాప్ అండి ఇది. క్లాత్ కూడా చాలా బాగా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ ఇది. దీనికి మీకు పింక్ కలర్ బార్డర్తో ఉన్నటువంటి చున్నీ ఇస్తున్నామండి. పింక్ కలర్ బార్డర్తో ఉన్న చున్నీ అనమాట. ఈ చున్నీ మీరు విడిగా కొనాలంటే 200 రూపాయలు అవుతుందండి. మనం ఈ సెట్తో పాటు ప్యూర్ హ్యాండ్లూమ్ టాప్ సెట్తో పాటు ఫ్రీగా ఇచ్చేస్తున్నామండి. ఇది ప్లస్ 20% ఆఫర్ ఇస్తున్నాము. అంటే 520 రూపాయలు పడుతుందండి మీకు సెట్ వచ్చేటప్పటికి.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని డిజైన్ని స్క్రీన్ షాట్ పెట్టండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఒక డిజైన్ చూడండి అండి. పైన బుటీస్ ఏమి ఉండవు ఈ క్లాత్కి, సింపుల్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా ఉందండి. మిలిటరీ గ్రీన్ కలర్ టాప్. దీనికి వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉండే చున్నీ ఇస్తున్నామండి. కాకపోతే ఇది కొంచెం లైట్ గ్రీన్ అయింది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్ చూడండి. చున్నీ మీద చాలా బ్యూటిఫుల్. 2.5 మీటర్ క్లాతులు అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాతులు, ప్యూర్ కాటన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదండి స్మాల్ ఎంబ్రాయిడరీ డిజైన్లో మనం ఒక 7-8 చూపించానండి మీకు. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి అండి, మీకు పంపిస్తాము ఫ్రీ షిప్పింగ్ తోటి. ఇవన్నీ కూడా స్మాల్ ఎంబ్రాయిడరీ టాప్ సెట్స్ అండి, టాపు ప్లస్ చున్నీ అనమాట. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. ఇదేంటంటే లేడీ విత్ యానిమల్ అండి, అమ్మాయి బొమ్మ విత్ యానిమల్ అనమాట. చేతిలో వీణ కూడా ఉంటుంది. చాలా పెద్ద డిజైన్ అనేది చూడండి. బోర్డరు దగ్గర దగ్గరగా మీకు 25 ఇంచుల వరకు ఉంటుందండి. అంటే 2 ఫీట్ పైన ఉంటుందండి డిజైన్ ఎంబ్రాయిడరీ. ఈ కలర్ వచ్చేటప్పటికి స్మితా కలర్ అండి క్లాత్. బ్యూటిఫుల్ డిజైన్ అండి. కింద దామన్ కూడా ఇచ్చాడు బోర్డరు. బోర్డర్ని దామన్ అంటాము, బోర్డర్ దామన్ వస్తుంది. దాని మీద అమ్మాయి బొమ్మ విత్ పక్కన లేడీ తోటి చేతిలో వీణ. మిగతా డిజైన్ అంతా అంటే ఎందుకంటే పైన ఏం బుట్టాలు పెట్టలేదండి, ఎందుకంటే దాదాపు 2 అడుగుల వరకు ఉంది కాబట్టి డిజైన్ మేమేం పెట్టలేదన్నమాట. కాకపోతే దీనికి చున్నీ కూడా ఇచ్చామండి. ఇందాక చెప్పిన సెట్స్ మాదిరిగానే దీనికి కూడా చున్నీ ఫ్రీగా ఇస్తున్నాము. చూడండి, మ్యాచింగ్ చున్నీ పింక్ కలర్ బార్డర్ తోటి వస్తుందండి. ప్యూర్ కాటను, తర్వాత కలంకారీ అండి, ఒరిజినల్ కలంకారీ ప్రింట్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు ఏ కలర్ కావాలో అడగండి అండి. దీనిలో కూడా ఒక 10 నుంచి 15 వరకు డిజైన్స్ ఉన్నాయండి ఇదే మోడల్లో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇదండి, ఇది ఒక మోడల్ అండి. సేమ్ కింద దామన్ ఉంటుంది, పైన ఎంబ్రాయిడరీ డిజైన్ ఉంటుందండి. అమ్మాయి బొమ్మ, అమ్మాయి చేతిలో వీణతోటి ఉంటుంది. కాకపోతే పక్కన లేడీ బొమ్మ లేదు దీనికి. ఇది కూడా అంతేనండి, 2.5 అడుగు సుమారుగా 25 ఇంచెస్ పైనే ఉంటుందండి బొమ్మ. చాలా ఎక్సలెంట్గా ఉందండి క్లాత్, ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి ఇది. చాలా ఎక్సలెంట్ ఎంబ్రాయిడరీ డిజైన్ చేశారండి మా డిజైనరు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 700 రూపాయలు ఇస్తున్నామండి. అంటే చున్నీ ప్లస్ టాప్ కలిపి 700 రూపాయలు ఇస్తున్నామండి. ఈ డ్రెస్కి చున్నీ వచ్చేటప్పటికి ఇది వస్తుందండి మీకు. బ్లూ కలర్ బార్డర్ తోటి వస్తుంది చున్నీ. ప్యూర్ కలంకారీ కాటన్ చున్నీ అనమాట. 2.5 మీటర్ ఉంటుంది. టాప్ కూడా 2.5 మీటర్ ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. ప్యారెట్ గ్రీన్ క్లాత్ అనమాట. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి ఇది. దీని మీద ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అమ్మాయి బొమ్మ. ఇది కూడా 2.5 మీటరే ఉంటుందండి, ప్యూర్ కాటన్ క్లాత్. దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు కలర్ కాంబినేషన్ తోటి వస్తుందండి. చున్నీ ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్ చున్నీ అండి, ఫ్రీగా ఇస్తున్నాము. ఈ రెండు కలిపి సెట్ ధర మీకు కేవలం 700కే ఇస్తున్నామండి. ప్లస్ 20% డిస్కౌంట్ ఇస్తూ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా అరేంజ్ చేసామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కింద దామన్ తోటి పైన అమ్మాయి బొమ్మ, చేతిలో వీణ, చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇది. దీనికి వచ్చేటప్పటికి టాప్ మీకు గ్రీన్ కలర్ బార్డర్ తోటి, దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి మమ్మల్ని, ఈ టాప్స్ కూడా చూపించండి, మెటీరియల్ చూపించండి అని. చాలా రోజుల నుంచి మన కస్టమర్స్ అడుగుతున్నారండి మెటీరియల్ చేయండి అని. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నామంటే ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ మీద. చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చినాయో. ఎంబ్రాయిడరీ చేయించామండి, ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది కూడా స్మితా కలరేనండి. దీనికి వచ్చేటప్పటికి మీకు ఇది వస్తుందండి చున్నీ, పింక్ కలర్ బార్డర్ తోటి ప్యూర్ కలంకారీ ప్రింట్ చున్నీ వస్తుందండి. 2.5 మీటర్ ఉంటుంది. ఈ సెట్ రెండు కలిపి అంటే టాప్ చున్నీ కలిపి మీకు 700కే ఇస్తున్నామండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. దామను ప్లస్ ఈ అమ్మాయి బొమ్మకి చేతిలో వీటితో పాటు పక్కన లేడీ కూడా ఉందండి. ఎంబ్రాయిడరీ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇది చాలా పెద్ద డిజైన్ వేసామండి. అంటే మీకు దాదాపుగా 2 అడుగులు ఉంటుందండి. 2 feet 2.5 feet వరకు ఉంటుంది డిజైన్. దీనికి చున్నీ వచ్చేటప్పటికి మ్యాచింగ్ బార్డర్ తోటి రెడ్ కలర్ బార్డర్ తోటి చున్నీ ఇచ్చామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ చున్నీ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది పింక్ కలర్ అండి. సేమ్ డిజైన్, అమ్మాయి బొమ్మ, లేడీ చేతిలో వీణ, చాలా బాగుంటుందండి డిజైన్. ఇది కూడా చూడండి ఎక్సలెంట్గా ఉందండి. ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ సెట్ అండి ఇది. దీనికి వచ్చేటప్పటికి మ్యాచింగ్ బోర్డర్ తోటి చున్నీ వస్తుందండి, బ్లూ కలర్ మ్యాచింగ్. అమ్మాయి డ్రెస్ కూడా బ్లూ కలర్లో ఉంది కాబట్టి మ్యాచింగ్ చున్నీ ఇచ్చామండి. ఈ విధంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ మీద అమ్మాయి బొమ్మ, లేడీ అన్నీ ఉంటాయండి. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి. దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుందండి. చున్నీ pure handloom cotton plus Kalamkari design అండి, ఒరిజినల్ కలంకారీ అనమాట. అంటే ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే ఒరిజినల్ ఎందుకు చెప్తున్నానంటే కలంకారీ ప్రింట్లో డూప్లికేట్ చాలా వచ్చినాయండి. ఇది మాత్రం ఒరిజినల్ కలంకారీ అండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గోధుమ కలరు కాంబినేషన్ అండి. అమ్మాయి బొమ్మ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లేడీ లేదు పక్కన, కానీ డిజైన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీనికి వచ్చేటప్పటికి చున్నీ కాంబినేషను కలరు బోర్డర్ తోటి వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషను. ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ అండి ఇది. ఎంబ్రాయిడరీ చేయించాము, చాలా ఎక్సలెంట్గా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. కేవలం 700కే ఈ సెట్ ఇస్తున్నామండి మీకు. చున్నీ టాపు ప్లస్ 20% డిస్కౌంట్ ఇచ్చి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. సేమ్ కలరు టాప్ అండి ఇది, కాకపోతే చున్నీ కలర్ మార్చాము దీనికి. చూడండి, ఇది బ్లూ కలర్ చున్నీ కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ తీయండి. గ్రీన్ కలర్ చున్నీ కావాల్సిన వాళ్ళు ఇందాక చూపించిన స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. బ్లూ కలరు చున్నీ వచ్చింది, చాలా ఎక్సలెంట్గా ఉందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు అడగనండి. కేవలం 700 రూపాయలకే ఇస్తున్నామండి. ఇది ఒక డిజైన్ అండి, ప్లస్ కలర్ స్మితా కలర్ అండి. కింద దామన్ కూడా వచ్చింది దీనికి. లేడీ ఉందండి, అమ్మాయి పక్కన లేడీ డిజైన్ ఉంది. చేతిలో కుండ, నీళ్లు తీసుకొస్తున్నటువంటి లేడీకి పక్కన జింక తోడుగా వస్తుంది అనమాట. ఇది చూడండి, చాలా బాగుంది. స్మితా కలర్ టాప్ అండి. బొమ్మ మొత్తం టోటల్గా మీకు ఎంబ్రాయిడరీ డిజైన్ 2 ఫీట్ వరకు వస్తుందండి. దీనికి వచ్చేటప్పటికి చున్నీ ఇది వస్తుందండి, బ్లూ కలర్ చున్నీ, బ్లూ కలర్ బార్డర్ తోటి ఉంటుంది అనమాట చున్నీ. Pure Kalamkari print, pure Kalamkari print చున్నీ అండి ఇది. ఇదండి సెట్. స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి ఎవరికన్నా కావాల్సి ఉంటే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ చున్నీ అండి ఇది. దీనికి దామన్ కూడా ఉంది, డిజైన్ ఎక్సలెంట్గా ఉందండి. అమ్మాయి బొమ్మ, దాని పక్కన జింక, ఎంబ్రాయిడరీ డిజైన్ 2 ఫీట్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఒకసారి ఎంత ఎంత నీట్గా ఉంటుందో, ఎక్సలెంట్గా ఉంటుందో. దీనికి వచ్చేటప్పటికి చున్నీ బ్లూ కలర్ బార్డర్ తోటి ఇస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్.
అదేంటి మ్యాంగో కలర్కి బ్లూ కలర్ చున్నీ అనమాట. సూపర్గా ఉందండి కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ అది గోధుమ కలర్ డిజైన్ అండి. ఇది ఒక కాంబినేషన్ అండి, గోధుమ కలర్ డిజైన్, దాని మీద చేతిలో వీణ పట్టుకున్నటువంటి అమ్మాయి బొమ్మ అనమాట. ఎంబ్రాయిడరీ, బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అన్నా ఉంది, దీనికి ఆ పేరు పెట్టాము. దీని కాస్ట్ కేవలం 700కే ఇస్తున్నామండి సెట్టు. దీని చున్నీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అమ్మాయి డ్రెస్లో ఉంది కాబట్టి మ్యాచింగ్గా రెడ్ కలర్ బార్డర్ సెట్ చేసి చున్నీ ఇస్తున్నామండి. ప్యూర్ కలంకారీ అండి ఇవి. కాటన్ చాలా హాయిగా ఫీల్ అవుతారండి మీరు, చాలా బాగుంటుంది క్లాత్. మెయిన్ ఏంటంటే చున్నీ క్లాత్ చాలా బాగుంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదేంటంటే ప్యూర్ జాకాట్ ఐటమ్ అండి. చూడండి, దామను జర్రీతోటి వీవ్ చేసినాయి అండి. జాకాట్ ఐటమ్ అంటాం దీన్ని. ఈ బుట్టాలు కూడా హ్యాండ్ వర్క్ అనమాట. జాకార్డ్ హ్యాండ్ వర్క్ అంటే చేతితో తీసిన బుట్టాలండి. అందువల్ల ఇది pure handloom jacquard work cloth అండి. ఇది గ్రీన్ కలరు, కింద దామను పాట్నా కలర్ కూడా వచ్చిందండి మీకు. ఇది చాలా కాస్ట్ పడుతుందండి. యాక్చువల్గా ఏంటంటే మనం ఇక్కడ మనకు తెలిసిన వేవర్స్కి ఇచ్చి నేయించామండి, అందువల్ల మనకు తక్కువ రేటుకి వచ్చింది. ఇది చూడండి, అంటే పైన బుటాస్ ఉంటాయి, కింద దామను, pure handloom jacquard worked tops అన్నమాట. ఇది టాప్ క్లాత్ అండి, 2.5 మీటర్ టాప్ క్లాత్. దీనికి వచ్చేటప్పటికి చున్నీ ఇచ్చాము చూడండి, ఇదే కలర్ చున్నీ. అంటే అన్నీ కూడా మనం కలంకారీ చున్నీలే ఇస్తున్నామండి అన్ని సెట్లకు కూడా. ఎందుకంటే క్లాత్ బాగుంది, మీకు ఫీలింగ్ కూడా బాగుంటుందని, గాలి ఆడుతుంది బాగా, చాలా పలసగా నీట్గా ఉంటుందండి క్లాత్. ఈ సెట్ ధర వచ్చేటప్పటికి 800 రూపాయలు పడుతుందండి మీకు. దీనికి యాజ్ గా మనం 20% డిస్కౌంట్ తోటి అంటే 160 రూపాయలు తగ్గుతుందండి. 800లో 160 రూపాయలు తగ్గితే మీకు 640 రూపాయలకి ఈ సెట్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూము జాకార్డ్ డిజైన్ అండి. చూడండి, దామన కానీ బుటాస్ కానీ హ్యాండ్ వర్క్ అనమాట, చేతితోటి నేసినటువంటివి ఇవి. ఇది సెట్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కేవలం మీకు 640 రూపాయలకి వస్తుందండి. ఇది ఒక మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో, సెంట్రల్ ప్యానల్ అంటాం దీన్ని. దామన్ వచ్చేటప్పటికి మీకు మొత్తం వస్తుందండి. వీవుడు డిజైన్ అండి. ఇది వీవుడ్ డిజైన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ జాకార్డ్ వర్క్ అనమాట. ఇది అంటే మిషన్ తోటి జాకార్డ్ మీద నేసిందండి. ఇది మన వీవర్ చేత నేయించాం మనం. చాలా ఎక్సలెంట్గా ఉందండి. సెంట్రల్ ప్యానల్ బుటాస్ వస్తాయి, కింద దామన్ ఉంటుంది. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది క్లాత్ దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు మ్యాచింగ్ చున్నీ ఇచ్చామండి. పింక్ కలర్ బార్డర్ తోటి ఉంటుంది చున్నీ. చాలా బాగుందండి combination. Light green with pink colour చున్నీ అనమాట. అంటే దామల్లో పింక్ కలర్ ఇది ఉందని చెప్పి మీకు పింక్ ఇచ్చామన్నమాట కలరు. ఇది సెట్ అండి, 800 రూపాయలు. కేవలం 640కే ఇస్తున్నాం మీకు. స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, ఇది ఒక వెరైటీ డిజైన్. దామన్ చూడండి, రెడ్ కలర్ లో దామన్ ఉంటుంది, జాకార్డ్ దామను. పైన బుట్టాస్ అండి, హ్యాండ్ వర్క్ తో చేసినటువంటి బుట్టాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ టాప్ అండి ఇది. దీనికి చున్నీ వచ్చేటప్పటికి మ్యాచింగ్ బోర్డర్ చున్నీ చూసి ఇచ్చామండి. రెడ్ కలర్ చున్నీ, కలంకారీ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్, కాటన్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇది ఒక కలర్ అండి, కనకాంబరం చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్లస్ దీని దామన్ డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. 12 ఇంచెస్ దామన్ డిజైన్ అండి. బుటాస్ కొంచెం పెద్దగా వచ్చినాయి చూడండి, లీవ్ బుటాస్ మాదిరిగా పెట్టాము. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ చేతితో నేసినటువంటి డిజైన్స్ అన్నమాట. జాకార్డ్ టాప్స్ అంటాం వీటిని. దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవి కలంకారీ చున్నీస్, కాటన్ అన్నమాట. ఇది సెట్ అండి, స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మీకు నెక్ దగ్గర నుంచి బాటమ్ వరకు డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కింద దామన్కి బుట్టాలు వేసామన్నమాట. అంటే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసామండి. ఇది సీ గ్రీన్ కలర్ క్లాత్ అండి, ఇది ప్యూర్ కాటన్ క్లాత్. దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలర్ బార్డర్ తోటి చున్నీ ఉంటుంది, కలంకారీ చున్నీ. చాలా ఎక్సలెంట్ క్లాత్ అండి ఇది. ఈ చున్నీలు విడిగా మీకు 200 రూపాయలు పడుతుందండి బయట కొనాలంటే. మనం ఫ్రీగా ఇస్తున్నామండి డ్రెస్తో పాటు. ఈ డ్రెస్ టాప్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ సెట్ ఇదండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ అండి, అదే డిజైన్లో ఇది ఒక కలర్ అనమాట. అంటే పైన నెక్ దగ్గర నుంచి మీకు కింద బాటం వరకు సెంట్రల్ ప్యానల్ వస్తుంది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. పైన నెక్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు కింద బాటం వరకు ఉంటుందండి. పైన దామన కింద బుటాస్ వస్తాయి. ఇందాక చూపించింది ఒక కలర్, ఇది ఒక కలర్ అండి. ఇది పింక్ కలరు. దీనికి చున్నీ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలరు బార్డర్ తోటి ఉంటుందండి. అంటే దీని మీద వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, బుట్టా వర్క్, ఎంబ్రాయిడరీ, సారీ ఎంబ్రాయిడరీ కాదండి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ చేతితోటి నేసినటువంటి డిజైన్స్ అండి. ఇవి హ్యాండ్ వర్క్ చేసినాయి అనమాట. చాలా వాల్యుబుల్ ఐటమ్ అండి ఇది. ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్, కాటన్, Self weaved, I mean jacquard weaving tops plus Kalamkari top and chunni అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక మోడల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో. సెంట్రల్ ప్యానల్, సైడ్ బుటాస్ ఉంటాయండి దీనికి. ఇది కూడా pure handloom, pure cotton, jacquard weaving weaved చేసినటువంటి క్లాత్ అన్నమాట. చాలా బాగుంటుందండి ఇది క్లాత్. దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ గ్రీన్ కలర్ బోర్డర్ ఉండే చున్నీ ఇచ్చామండి. ఎందుకంటే మేము చూపించిన డిజైన్లో గ్రీన్ కలర్ ఇది వర్క్ ఉంది కాబట్టి డిజైన్ వర్క్ మీకు గ్రీన్ కలర్ చున్నీ ఇచ్చామన్నమాట. ఇది చూడండి, ఇది సెట్. స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి కావాల్సిన వాళ్ళు. ఇది ఒక మోడల్ అండి. దీన్ని జాన కటారి అంటారు. యాక్చువల్గా జాన కటారి డిజైన్ అంటారండి దీన్ని. సెంట్రల్ ప్యానల్ డిజైన్ అండి ఇది కూడా. దీనికి దామలు కూడా బుటాస్ ఇచ్చాము, కొంచెం కలర్ వేరియేషన్ తోటి ఇచ్చామండి. జాన కటారి అంటాం దీన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్ ఇది. సెంట్రల్ ప్యానల్ కటారి క్లాత్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ క్లాత్. దీని మీద జాకార్డ్ ప్యానల్ వర్క్. దీనికి వచ్చేటప్పటికి మీకు చున్నీ రెడ్ కలర్ బార్డర్ తోటి ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి ఈ సెట్ని. ఇది ఒక మోడల్ డిజైన్ అండి. చూడండి, సెంట్రల్ ప్యానలే కాకపోతే మీకు మొత్తం దగ్గర దగ్గరగా 2 ఫీట్ వస్తుందండి వెడల్పు. అంటే ఎదర బార్ అంతా కూడా మీకు డిజైన్ ఉంటుంది, జాకార్డ్ డిజైన్ ఉంటుంది. క్లాత్ వచ్చేటప్పటికి జానకటారి cloth, pure handloom cloth plus cotton cloth అనమాట. దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు గ్రీన్ కలర్ చున్నీ వచ్చిందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలంకారీ చున్నీ. ఇది ఒక సెట్ అండి. ఇది రెడ్ గ్రీన్ సెట్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. అదే డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ స్నఫ్ కలర్ అనమాట. జానకటార్లోనే mango with snuff colour design అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్. దీనికి వచ్చేటప్పటికి చున్నీ మీకు రెడ్ కలర్ బార్డర్ తోటి ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లు అనేవి కూడా మ్యాంగో రకరకాల డిజైన్లు చూపించానండి. ఈ డిజైన్కి అంటే 2-3 అట్లా తయారు చేసామన్నమాట. ఫస్ట్ టైం వీడియో కదండి ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ రియాక్షన్ కూడా బాగుంటుందని ఆశిస్తున్నామండి. ఇవన్నీ మనం ఈరోజు వీడియోలో 3 రకాలు చూపించామండి. ఇవన్నీ చూశారు కదా ఈరోజు వీడియోలో మేము చూపించినటువంటి టాప్స్. ఫస్ట్ చూపించినటువంటి టాపు ఈ మోడల్ అండి. దీన్ని స్మాల్ ఎంబ్రాయిడరీ అంటామండి. ఇది ఈ బాటమ్ వచ్చేటప్పటికి మీకు 12 inches to 14 inches వరకు ఉంటుందండి డిజైన్. దీన్ని స్మాల్ ఎంబ్రాయిడరీ అన్నాము. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 650 రూపాయలండి. 20% లెస్ తోటి ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది బిగ్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. అంటే దగ్గర దగ్గరగా మీకు 2 ఫీట్ వరకు ఉంటుందండి. 2 ఫీట్ పైన ఉంటుంది డిజైన్. ఇది చూడండి, 2 ఫీట్ వరకు ఉంటుంది. Big big border, big embroidery design అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి డిజైన్. ఎంబ్రాయిడరీ వరకు మీకోసం డిజైన్ కూడా మేమే సెలెక్ట్ చేసి ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది వచ్చేటప్పటికి 700 రూపాయలు పడుతుందండి ఈ సెట్. తర్వాత జాకార్డ్ వర్క్ అండి. జాకార్డ్ వర్క్ అంటే ఇది చూడండి, ఇది జాకార్డ్ వర్క్ అనమాట. ఇది దామన్ కింద ఉంటుంది. కింద ఉండే బార్డర్ని దామన్ అంటామండి. సెంట్రల్ ప్యానల్ స్టైల్ అనమాట. ఇది జాకార్డ్ వీవింగ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ తోటి చేసినటువంటి డిజైన్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 800 రూపాయలు పడుతుందండి. Pure handloom cloth, pure cotton cloth అనమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దసరా సందర్భంగా పెడుతున్నాము. అయితే ఈ మూడు రకాల డ్రెస్సులు కూడా ఇది 800 రూపాయలు పడుతుందంటే దీనికి కూడా మీకు 20% లెస్ ఇస్తున్నాము. ఈ మూడు డ్రెస్ సెట్లు కూడా మేము కామన్గా అందరికీ ఇచ్చేటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్ ప్యూర్ కలంకారీ దుప్పటా అండి. ప్యూర్ కలంకారీ దుప్పటా ఇస్తున్నాము. 2.5 మీటర్ ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ క్లాత్, చాలా బాగుంటుంది. ఎవరికి ఏ డిజైన్ కావాలో, కలర్ కావాలో సెలెక్ట్ చేసుకుని వాట్సాప్లో పంపించండి. స్క్రీన్ షాట్ తీసి మేము ఫ్రీగా మీ ఇంటికి చేరుస్తామండి. ఇవన్నీ వీడియోలో మామూలుగా ప్రతి వీడియో సక్సెస్ చేసినట్టు ఈ వీడియోని కూడా సక్సెస్ చేస్తారని భావిస్తున్నామండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.